హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను తలకాయ ఇగురు చేశానండి. ఎవరు తలకాయ అనేరు, గొర్రెపోతు తలకాయ అండి. అదే అండి, మటన్ తలకాయతో నేను చక్కగా గ్రేవీ చేసి పెట్టాను. మా వారు లొట్టలేసుకుంటూ భలే తిన్నారు తెలుసా. ఈ కర్రీ చక్కగా గారెలు, రాగి సంగటి, రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చాలామంది తలకాయ పులుసు చేస్తారు, తలకాయ ఇగురు కూడా చేస్తారు. నేను తలకాయ పులుసు పెట్టినప్పుడు ఇంకొకసారి వీడియోని పోస్ట్ చేస్తాను. టేస్టీగా అలాగే కమ్మగా ఈజీగా ఎక్కువ హడావిడి లేకుండా క్విక్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఈ కర్రీ చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టి ఏమన్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. క్విక్గా చేసేసుకుందామా? కుక్కర్లో చేసేసుకోండి, త్వరగా అయిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది. చక్కగా కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేడెక్కాక ఒక ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగి మొగ్గలు, 5-6 యాలకులు, ఒక బిర్యానీ ఆకుని ముక్కల కింద కట్ చేసి వేసాను. ఇప్పుడు కొంచెం బిర్యానీ స్పైసెస్ వేగాక ఇప్పుడు దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు, సన్నగా ఎంత వీలుగా కుదిరితే అంత వీలుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుమును వేయండి. నేను చాపర్లోనే వేసాను, అది చాలామందికి తెలుసు. అలాగే ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ ఉన్నర దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే కచ్చాపచ్చా దంచానండి, ఫ్రెష్ది అయితే బాగుంటుందని. ఆయిల్లో ఉల్లిపాయ స్పైసెస్ అన్నీ మనం వేసిన బిర్యానీ స్పైసెస్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేయించుకుందాం. చూడండి, 2 నిమిషాలకి చక్కగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక 3 పచ్చి ముక్కల్ని కూడా వేసి దోరగా వేయించుకుందాం. ఈ కర్రీ చాలా ఈజీ అండి, చాలా క్విక్గా అయిపోతుంది. చూడండి, పచ్చిమిర్చి వేసాక 2 నిమిషాలు అలా వదిలేసాం కదా, సన్నగా తురుముకున్న టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. మీడియం సైజ్ 2 టమాటాలని వరకు తురిమి వేసుకున్నానండి. టమాటాలు కూడా వేసాం కదా, మొత్తాన్ని కలిపి కాసేపు అలా వదిలేస్తే టమాటాలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి చూడండి ఎంత బాగా మగ్గిందో. చాలు, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నీట్గా 1కి 2 సార్లు క్లీన్ చేసుకున్న తలకాయ కూరని కూడా, అదే అండి తలకాయ మాంసాన్ని కూడా తీసుకొచ్చి కుక్కర్లో వేసేసుకుందాం. మనకి మేక తలకాయ ఉంటుంది లేదా గొర్రెపోతు తలకాయ కూడా ఉంటుంది. నేను వచ్చేసరికి గొర్రెపోతు తలకాయతో చేస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా మేక తలకాయతో చేసినప్పుడు కూడా మీకు వీడియో చేసి పోస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు తలకాయ మాంసాన్ని అంతటినీ కూడా కూరలో వేసేసుకున్నాం కదా. మొత్తం కూడా ఈ మనం వేసిన ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు కలుపుకుందాం. చూడండి, ఇలా కలిపేసేసి 5 నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. చాలామంది రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను అంటే అంటున్నారు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసానని చెప్పండి అంటున్నారు. సరే, మా రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే మా స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసాను. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, చక్కగా ముక్కకి ఉప్పు కారాలు మనం వేసిన పొడులన్నీ పట్టేటట్టు ఇలా ఒక్క 2 నిమిషాలు కలుపుకుందాం. చూడండి, మొత్తం కలిపేసాం కదా. కాసేపు అలా వదిలేస్తే మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా ముక్కకు పట్టి కాసేపు చక్కగా మగ్గిద్ది. చూడండి, మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ముక్కకు మొత్తం ఉప్పు కారాలు పట్టి కొంచెం నూనె తేలుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని పావు లీటర్ కన్నా తక్కువ అండి అన్ని నీళ్ళు పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి 5-6 కూతలు పెట్టించేయండి. కూర కమ్మగా ఉడికిపోద్ది. చూడండి, పావు లీటర్ కన్నా తక్కువే పోస్తున్నాను. మీకు ఇంకా జ్యూసీగా అదే అండి కొంచెం పల్చ సేర్వాలాగా కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోండి, లేదంటే ఇన్ని నీళ్ళు పోసుకొని కాస్త కొత్తిమీర జల్లేసేసి, కొత్తిమీర ఫైనల్గా జల్లుతారండి కరెక్టే, కాకపోతే ఇప్పుడు కూడా వేసి మూత పెట్టేస్తే ఈ కొత్తిమీర ఫ్లేవర్ ఈ తలకాయ మాంసానికి పట్టిద్ది అనేది నా ఉద్దేశం. చక్కగా మూత పెట్టి 6 విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. కూర భలే మెత్తగా ఉడికిపోయి రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ పైకి తేలిందంటే ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే, కానీ కాసేపు కుక్ చేసుకున్నాం. చక్కగా మూత తీసేసాం కదా, మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి 5 అంటే 5 నిమిషాలండి కూర రెడీ అయిపోయింది అంతే. చూడండి, యమ్మీ యమ్మీ తలకాయ మాంసం రెడీ. దీన్ని గారెల్లో కానీ లేదా రాగి సంకట్లో కానీ వేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. మళ్ళీ ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండి కూర వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి స్వర్గం అంతే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి, నేను ఒక పట్టు పట్టేస్తా.